చూస్తారు? అంటే గతంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి, YCP ప్రభుత్వ హయాంలోనే పెద్దిరెడ్డిపై అనేక ఆరోపణలు ఉన్నాయి. మరి అలాంటి వ్యక్తి పేరు రెడ్ బుక్లో లేదా? ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన ఈ అటవీ భూముల కబ్జా ఏదైతే ఉందో, దాదాపు 17 ఎకరాలు ఉన్నటువంటి భూమి కాస్త ఇప్పుడు 75 ఎకరాలు, అవిగాక ఇంకా మరో 30 ఎకరాలు ఈ కబ్జాకు గురైనట్టు కూడా చెప్తున్నారు. ప్రభుత్వం సీరియస్గా ఉంది. మీ కామెంట్ ఏంటి?
నమస్కారం అండి మీకు, అలాగే ప్యానెల్ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా శుభ సాయంత్రం. ఇప్పుడు ఎంక్వైరీ చేశారండి. ఇప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్స్తో అలాగే రెవెన్యూ ఆఫీసర్స్తో కలెక్టర్తో కలిపి 3 మెన్ కమిటీ వేశారు. అది మొత్తం కూడా నీకు తెలుస్తుంది. ఆయన చెప్తున్నాడు 2001లో కిరణ్ కుమార్ రెడ్డి 2001లో ఎక్కడున్నాడు? 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు ఈయన డిప్యూటీ స్పీకరు ఉన్నాడు.
రఫీ గారు 2001లో కొన్నాము, కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో రెవెన్యూ సర్వే జరిగిందని చెప్తున్నారు.
అవునండి, 2001లో కొన్నాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారు హయాం అంటే ఎప్పుడు అది?
రాజశేఖర్ రెడ్డి గారి చనిపోయిన తర్వాత.
2010, 10, 11. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసు, ఎక్కడికి పోదు రికార్డు. ఆయన ఇవన్నీ కూడా రికార్డులు చేయాలని చెప్పేసి, కాల్ చేయాలని చెప్పేసి అక్కడ మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెట్టి ఇచ్చేశాడు కదా. ఇవన్నీ బయటపడతాయనే. సో ఒక చోట తగలబెట్టినా ఇంకో చోట ఉంటుంది దాని వివరాలు. ఈయనొక్కటి కాదు, ఈయన ఆద్యుడు రాజశేఖర రెడ్డి. ఇడుపులపాయల్లో ఏకంగా ఎస్సీలకు సంబంధించి 900 ఎకరాలు ఆక్యుపై చేసుకున్నా అని చెప్పి అసెంబ్లీలోనే ఒప్పుకున్నాడు. ఒప్పుకొని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను నేను చెప్పేసి అన్నాడు. ఇంతవరకు హ్యాండ్ ఓవర్ చేయాల. ఇడుపులపాయలో పెద్ద కోట కట్టారు చూసారా, అది అందులో ఎస్సీ ల్యాండ్స్లోనే, ఎస్ఐ ల్యాండ్స్లోనే కట్టారు, చుట్టూ పెన్షన్ వేసుకొని. ఇంతవరకు ఒక ఎకరం హ్యాండ్ ఓవర్ చేయాలి ఆయన అసెంబ్లీలో చెప్పాడు అంతే. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన కూడా అటవీ భూములు ఆక్యుపై చేసుకుని బిల్డింగ్ కట్టాడు. చూసాంగా పత్రికల్లో వచ్చిందిగా, దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సరస్వతి భూముల కోసం అటవీ భూములే ఆక్రమించుకుంటే రిజిస్ట్రేషన్ ఖాళీ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవి కూడా చేస్తాం. ఇప్పుడు ఎంక్వైరీలో రిపోర్ట్ వస్తే ఆ బిల్డింగ్ రైతుల కోసం కట్టాడా, ఇది ఆ మహలు రైతులు పడుకోవటం కోసం కట్టాడా? చెవిలో కాలీఫ్లవర్లు పెట్టి చెప్తే జనం ఎందుకు వింటారు? అందుకనే 11 సీట్లు వచ్చినా అయినా బుద్ధి రావట్లే వాళ్ళకి. రైతులు పడుకోవడానికి ఈయన ఒక పెద్ద రాజ్మహల్ కట్టించాడు అక్కడ. అదే ఆయన చెప్తున్నాడు. ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారిదే 500 కోట్లతో ఖర్చు పెట్టి ఋషికొండలో ఉన్నటువంటి భవనాలని నేలమట్టం చేసి ఆయన ఒకటి కట్టుకున్నాడు. భారతి గారు బాత్రూమ్కే 30 లక్షలు, ఫ్యాన్కి 5 లక్షలు, మొత్తం బయటకు వచ్చిందిగా. రెండోసారి కనుక వచ్చి ఉంటేనండి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి మొత్తం రాష్ట్రంలో ఈ ఆస్తులు భూములన్నీ వైకాపా నాయకులు కార్యకర్తలకి రాసేవాడు ఆయన. ఆయన దోచుకునేదంతా దోచుకొని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు దోచుకొని మొత్తం దోచేసుకునేవాడు.
రైట్ రామారావు గారు ఒక్క నిమిషం.
అందుకనే ప్రజలు గమనించి ఇక లాభం లేదు, ఈ దోపిడీని ఆపాలంటే వీళ్ళని దించాల్సిందే. మనకి డబ్బులు కూడా అందినా బటన్ నొక్కి డబ్బులు వచ్చినా సరే లేదు లేదు ఇతను దించడమే కరెక్ట్ అని చెప్పి 60% ప్రజలు ఇతన్ని దించేశారు. ఇప్పుడు అది ఎంక్వైరీలోకి ఈయనది వచ్చింది. పెద్దిరెడ్డి పెద్ద మోసగాడు. అతను ఎలా జీవితం స్టార్ట్ చేశాడో ఏంటో మొత్తం కథలు వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కటి వస్తున్నాయి. వీళ్ళందరూ బీరాలు పలికారుగా.
రైట్ రైట్ రఫీ గారు రఫీ గారు రఫీ గారు
ఇప్పుడు అక్కడ అందరిలో ఒక ఆయన ఉండేవాడు, ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు చెప్పి ఓ వెటకారం చేసేవాడు. బియ్యం దొంగ, పందికొక్క తిన్నట్టు తిని అమ్ముకొని ఇప్పుడు ఏ కలుగులో దాక్కున్నాడో తెలియదు, బయటికి రావట్లా. డబ్బులు కూడా కట్టేశాడు. ఇంకా 1,70,00,000 కట్టాలంట. ఇక వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒకడు బయటపడేటప్పటికి ఒకడు తెరమరుగైపోతా ఉన్నాడు. ఒకతనైతే రాజీనామా 3.5 సంవత్సరాలు ఉన్న రాజీనామా చేసి రాజ్యసభ రాజీనామా చేసి చీకట్లోకి వెళ్ళిపోయాడు. ఒక్కొక్కళ్ళు ఇక వస్తారు, మీరు తొందరపడద్దు.
చూద్దాం. అంటే ప్రస్తుతం అయితే పెద్దిరెడ్డి గారి వ్యవహారం అయితే హాట్ టాపిక్గా మారింది.
కాబట్టి ఈ పెద్దిరెడ్డి దౌర్జన్యాలు, పెద్దిరెడ్డి ఏమండి
మరి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరి రఫీ గారు అసలు రామారావు గారు ఏమనుకుంటున్నారు చూద్దాం. ఓకే
అడవుల్నే ఆక్యుపై చేసుకొని రాజమహల్లు కడుతున్నారంటే వీళ్ళు ఎంతకి బరి తెగించారు. రాజశేఖర రెడ్డి బొమ్మ ఒకటి పెట్టుకొని నాకు ఒక ఛాన్స్ ఇవ్వమని చెప్పి రాష్ట్రాన్ని దోచేశారండి. 1,70,000 ఫిర్యాదులు వచ్చినాయి భూములు దోచిన దాని మీద. ఇవాళ ఈనాడులో వచ్చింది, కోడి పిల్లలు పెడతాను చూసాం, కానీ ఈ రకంగా భూమి విస్తీర్ణం పెరగడం ప్రపంచంలో ఎక్కడ చూడలేదని చెప్పి రాశాడు. సాక్షి పేపర్లో వార్త లేదు, మళ్ళీ దాని మీద ఏమి ఉండదు.
రైట్ రైట్ రఫీ గారు
చంద్రబాబు గారు నేను సూపర్ 6 అమలు చేసి తీరుతాను, ఏ రకంగా అమలు చేయనని చెప్పాడని చెప్పి ఆ రోత పత్రిక రాసింది.
రైట్, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. ఇతర రైట్ రైట్ వారి ఒపీనియన్ కూడా తీసుకుందాం, వారి ఒపీనియన్ కూడా తీసుకుందాం. రఫీ గారు రైట్ రైట్
దీని మీద రేపు ఏం రాస్తుందో చూద్దాం. సాక్షి ఈ ఎంక్వైరీ చేశాడు కదా, ఏం రాస్తుందో చూద్దాం.
రైట్ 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 రామారావు గారు మీరు ఎలా చూస్తారు గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ హయాంలో భారీ